హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు వెజ్ నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తున్నా అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని వాటర్ పోసేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నా, కొంచెం నూనె అండి, నూనె వేసేసుకొని ఇప్పుడు నూడిల్స్ అనేటివి ఇందులో వేసేసుకోవాలండి. నూడిల్స్ వేసాక వాటర్ అనేటివి ఫుల్గా పోసేసేయండి. అవి మునిగే వరకు వాటర్ పోసేసుకోండి. ఈ విధంగా పోసేసుకొని ఉడికాక వాటర్ అన్నీ వంపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉడికితే అప్పుడు వాటర్ అన్నీ తీసేసుకొని సపరేట్ చేసేసుకోండి. అప్పుడే ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇలా హ్యాండ్స్తో నూడిల్స్ అనేటివి ఇలా చేసేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకొని ఇలా సాల్ట్ కొంచెం వేసుకొని ఇలా చేసేసుకోండి సపరేట్గా. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకున్నాండి. ఎప్పుడు కానీ నూడిల్స్ వేసేటప్పుడు పెద్ద గిన్నె తీసుకోండి, కలపడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, వెల్లుల్లి వేసుకున్నా నేను ఇలా సన్నగా తరిగి. నెక్స్ట్ మిర్చి ఒక ఫోర్ మిర్చి తీసుకున్నాను ఇలా. నెక్స్ట్ క్యాప్సికమ్ వేసేసానండి, టూ క్యాప్సికము. ఒకసారి ఇలా కలిపేసుకొని ఆనియన్ ఆనియన్ కూడా వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒకసారి కలుపుతూ ఉండాలండి, లేదంటే కింద మాడిపోతూ ఉంటుంది. నెక్స్ట్ క్యాబేజ్ వేసేసుకున్నాను అండి. చూడండి, నెక్స్ట్ క్యాబేజు బీన్స్ వేసేసుకొని కలిపేసుకుంటున్నా అండి. కొంచెం ఫ్రై అయ్యాక క్యారెట్ కూడా వేసేసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. అప్పుడు టమాటో సాస్ ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. సోయా సాస్ అండి ఒక spoon, one and half spoon అయితే సరిపోతుందండి. నెక్స్ట్ వెనిగర్ అండి, గ్రీన్ చిల్లీ సాస్ కూడా ఒక రెండు స్పూన్స్ వేసుకున్నాను. నెక్స్ట్ చూడండి, నూడిల్స్ మసాలా అండి, ఒక రెండు స్పూన్లు ఉంటుందండి ఇది కూడా, అది వేసేసుకున్నాను. నెక్స్ట్ కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసుకొని నూడిల్స్ అనేటివి ఇలా ఫ్రీగా వేసేసుకోండి, ఒకేసారి వేసేసుకోకుండా ఇలా వేసేసుకుంటే కలపడానికి ఈజీగా అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని రెండు ఫోర్క్ స్పూన్లు తీసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. అప్పుడు ఈజీగా నూడిల్స్ అనేటివి మంచిగా కలిసిపోతుందండి అంతా. చూడండి, ఇప్పుడు ఒక హాఫ్ నిమ్మకాయ పి పిండేసినాను.
చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది నాకైతే. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.